నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక్క సోరకాయతో రెండు కూరలు చేశానండి. ఒకటి సోరకాయ పాలకూర, అలాగే ఇంకొకటి సోర పొట్టుతో గుడ్డు బుర్జీ అండి. చాలా టేస్టీగా ఉంటున్నాయి రెండు కూడా. వీటి కోసం నేను ఫస్ట్ ఒక లేత సోరకాయ తీసుకున్నానండి. కూర పాలతో చేసినా కూడా సోరకాయ లేత సోరకాయతోనే చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే బుర్జీ కోసం కూడా ఎప్పుడు లేత సోరకాయే తీసుకోవాలి. ముదిరింది తీసుకుంటే దాని పొట్టు కూడా ముదిరిపోతుంది కాబట్టి అంత టేస్టీగా ఉండదు. లేత దాంది పల్చగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఫస్ట్ నేను సోరకాయని కట్ చేసి దాని నుంచి మొత్తం పీల్ చేశానండి దాని పొట్టుని. ఆ పొట్టునంతా ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. తర్వాత ఆ పొట్టుని వేరొక గిన్నెలోకి మార్చుకొని దాంట్లో కొన్ని గోరువెచ్చని నీళ్ళు, అలాగే పసుపు, ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనం హోమ్ గ్రోన్ అయితే ఏం పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ వాడము. లేదు బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే మాత్రం వాళ్ళు ఒకవేళ స్ప్రే చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానికోసం అని చెప్పి ఇలా ఉప్పు, పసుపు లేదంటే బేకింగ్ సోడా కూడా వేసి మీరు వాష్ చేసుకోవచ్చండి. తర్వాత ఈ ఒక్కసారి తీసిన వాటర్ని పడేసి ఇంకొకసారి ప్లెయిన్ వాటర్లో కూడా కడిగేసుకొని దీన్ని నేను చాపర్లో వేసుకున్నానండి. మీరు చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసుకోగలను అనుకున్న వాళ్ళు చేయితో చాపింగ్ బోర్డు పైన పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అలా చేసుకోలేము అనుకుంటే మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్లో వేసుకోండి. అలాగే దీంట్లో నేను ఉల్లిపాయలు కూడా చిన్న సైజువి 4-5 యాడ్ చేసుకున్నానండి. తక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే సోర పొట్టు మనకు టేస్ట్ తెలియాలి అని. వీటన్నిటిని ఇలా చిన్న చిన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న సొరకాయ పొట్టు అలాగే ఉల్లిపాయల మిక్స్చర్ని అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే సొరపొట్టు మంచిగా ఉడుకుతుందనమాట. తర్వాత దీంట్లో 4-5 కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నిటిని కలిపి కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది, అలాగే తొందరగా ఫ్రై అవుతుంది అని. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, అప్పుడే సొరపొట్టు మంచిగా ఉడుకుతుంది. అలాగే దీంట్లో నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా ఇక్కడే యాడ్ చేసుకోండి, బాగుంటుందన్నమాట. తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా మంచిగా వేగిన తర్వాత దీంట్లో ఉప్పు ముందే వేసాను కాబట్టి పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కారం కూడా వేసి ఇంకొక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో నేను బుర్జీ కోసం కోడిగుడ్లు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం ఎండాకాలంలోనే నేను మొన్నటి వరకు ఎగ్స్ డైరెక్ట్గా వేసుకుంటే పాడైపోయాయి కాబట్టి ఇలా నేను గిన్నెలో ముందు బ్రేక్ చేసి పెట్టుకొని బాగున్నాయి అన్నాక తర్వాతే కర్రీలో చేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా కావాలన్నా బాగుంటే వేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి పెట్టుకోండి. మూత పెడితే మంచిగా వేగుతుంది గుడ్డు. తర్వాత ఒక 5 నిమిషాలకి ఇలా అవుతుందనమాట. దీన్ని మంచిగా విడివిడిగా విడివిడిగా చేసుకోండి. స్పూన్తో బుర్జీలాగా విడివిడిగా కావడానికి మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత ధనియా పౌడర్ ముందే వేసాను నేను. ఇక్కడ మీరు కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. అంతే, సొరకాయ పొట్టుతో బుర్జీ కర్రీ చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇది మనము చారు కాంబినేషన్లో పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటుందన్నమాట. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే, ఈ నా ఐడియా నచ్చితే లైక్ చేయండి. అలాగే లోపల సోరకాయ ఉంటుంది కదా, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. లేత సోరకాయ అయితేనే బాగుంటుందన్నమాట. ఆ లేత సోరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నానన్నమాట. ఈ లేత సోరకాయకి స్పెషాలిటీ అదే అండి, రెండు రకాలుగా వాడుకోవడానికి మనకు బాగుంటుంది. మీకు చాపింగ్ బోర్డ్ పైన కట్ చేసుకోండి. నేనైతే అలవాటు నాకు చేతితో కట్ చేయడం, సో అందుకే నేను చేతితో కట్ చేశాను. తర్వాత ఒక బాండీలో నూనె వేసుకొని దాంట్లో నేను జీలకర్ర, ఆవాలు, కరివేపాకు 3 కూడా వేసుకున్నాను అనమాట. నూనె మంచిగా కాగిన తర్వాత కొద్ది కొద్దిగానే వేసుకోండి. అవి వేగాలి. అవి పచ్చిదనం పోయి వేగేంత వరకు వెయిట్ చేయండి. అవి వేగిన తర్వాత దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు కూడా వేసుకున్నానండి. అవి కూడా వేగాలి. వేగితేనే టేస్ట్ వీటికి. వేగేంత వరకు కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. ఉప్పు వేసుకోకపోయినా పర్లేదు, అలా కూడా వేగుతుందనమాట. ఇవి ఒక్కసారి వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోనే పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా వేగనీయండి. తర్వాత ముందుగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. లేత సొరకాయ కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి ఇది ఉడకడానికి. మనకు 15 నిమిషాల్లో ఈ కూర రెడీ అయిపోతుందన్నమాట. ఈ వేగిన మిక్స్చర్లో నేను కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి రుచికి తగినంత.
వేసుకొని దీన్ని మంచిగా కలిపి మూత పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఆవిరికి సోరకాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. మనము మొత్తం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేలాగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ మిరపకాయలు ఎక్కువగా వేసుకున్నారనుకోండి, కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదు. లేదు మిరపకాయలు కొద్దిగానే వేసుకుంటే కొద్దిగా కారం వేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇది నీరంతా ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుతూ మంచిగా ఉడికేంత వరకు మూత పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది కంప్లీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కాచి చల్లార్చిన పాలను తీసుకున్నానండి. ఒక కప్పు పాలు, అంటే ఇవి ఆల్మోస్ట్ ఒక 200 ml పాలు అవుతాయి అన్నమాట. వాటిని నేను ఇందులో పోసుకున్నాను. పోసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టి పెట్టుకున్నానండి. పాలు మనం ఇందులో వేసినప్పుడు ఖచ్చితంగా పగులుతాయి, పగలకుండా ఉండవన్నమాట. తర్వాత ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లో నేను కారం అలాగే ఉప్పు కూడా వేసుకున్నానండి. పాలు పగిలితేనే దీనికి టేస్ట్. ఇలా మనము దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేస్తాం కాబట్టి పాలు ఖచ్చితంగా పలుకుతాయి. పలగలేదు అని అనుకోవద్దు, పలిగినా పగిలాయి అనుకోకూడదు. ఖచ్చితంగా పగులుతాయండి, పగలకుండా అయితే ఉండవు. ఎందుకంటే పాలకి సాల్ట్ వేస్తే ఖచ్చితంగా విరిగిపోతుంది. ఇవన్నీ దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ పెట్టుకోండి. అంతే, లాస్ట్కి ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీతో సోరకాయ పాలతో కూర రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి చాలా హెల్దీ అనమాట. నా కొడుకు పాలు తాగడు, అందుకని చెప్పి నేను వాడికి నచ్చేలాగా, వాడికి పాల సప్లిమెంట్ అందేలాగా పనీర్ కానీ ఇలా కూరల్లో పాలు పోయడం, ఆమ్లెట్ వేసినప్పుడు పాలు పోయడం, ఇలా చిన్న చిన్న ట్రిక్స్ వాడి వాడికి పాలు సప్లిమెంట్గా ఇవ్వడానికి ఇష్టపడుతుంటానన్నమాట. నా ఐడియా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.